రామచంద్ర వాస్తు టీవీ ప్రేక్షక మహాశయులకు నమస్సుమాంజలు. నా పేరు రామచంద్ర సిద్ధాంతి, నెల్లూరు. ఈ వాస్తు విషయంలో గతంలో ఉన్న వాస్తుకు ఇప్పుడు ఉన్న వాస్తుకు వ్యత్యాసమేమిటి అనేటటువంటి విషయాన్ని గురించి తెలియజేసుకుందాం. ఇప్పుడు కూడా సూర్యుడు మారడు, చంద్రుడు మారడు, దేవతలు వరుణదేవుడు, వాయుదేవుడు, కుబేరుడు వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ స్థితి నుంచి మారరు. అమ్మ మహాలక్ష్మీదేవి ఎప్పుడూ కూడా తన భర్త సేవ చేసుకుంటూ పాదపద్మముల దగ్గరనే ఉంటుంది. అమ్మ పార్వతీ జగన్మాత సకల చరాచర భువన భోంతరాలన్నింటికీ అధిదేవత అయినటువంటి ఆ మహాతల్లి కూడా శివుని అర్ధాంగిగానే నడుచుకుంటుంది. కాబట్టి ధర్మము తప్పరు. వాస్తు ఒకటే, మనం అర్థం చేసుకోవడంలో పొరపాటు చేశాం. ఈశాన్యపు నడక సిరులకు పడక అన్నారు అని వేదంలో ఉన్నది. ఈశాన్యంలో మెట్లు కట్టాం, ఈశాన్యం మెట్ల గుండా నడిచి వెళుతున్నాం. కానీ ఈశాన్యంలో గురువు, కేతువు, చరకీ దేవత వీళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు మంచి చేయకుండా చెడు తలంపు చేసేదానికి అవకాశం ఉంది కాబట్టి అక్కడ బరువైపోయింది. కాబట్టి తరువాత కాలంలో ఆ మెట్లను నైరుతి, ఆగ్నేయ, వాయువ్యాలకు మార్చారు. ఇప్పటికీ కూడా కొన్ని ఇళ్ళు ఉన్నాయి ఈశాన్యంలో మెట్లు పెట్టినటువంటివి. పడమర సింహద్వారానికి ఎదురుగా బావి తవ్వేవాళ్ళు ఇప్పుడు ఉన్నాయి కొన్ని బావులు, మేము చూసాం. అనేక రకాలైనటువంటి గ్రామాలు, పల్లెలు ఇవన్నీ వాస్తు పరిశీలనలో కొన్ని తేలినాయి. సింహద్వార పురోవేద త్రయమత్యంత గర్హితం. సింహద్వారానికి ఎదురుగా కన్నట్టుగానైతే అవి దోషమవుతుంది. సింహద్వారానికి ఎదురుగా బావి కానీ, పిల్లరు కానీ, చెట్టు కానీ, మొత్త పోట్లు కానీ ఇవన్నీ ఉండకూడదు. తర్వాత గతంలో వాస్తు పురుషుని యొక్క స్థితిని బట్టి, అంటే భాద్రపద, ఆశ్వీజ, కార్తీక మాసాలలో వాస్తు పురుషుడు దక్షిణం వైపున చూపు నుంచి, తూర్పు వైపున శిరస్సు నుంచి, పడమర వైపున కాళ్లను ఉంచి, ఎడమ చేయిని తలక్రిందుగా పెట్టి దక్షిణం వైపు చూస్తూ ఉంటాడు. అది చరవాస్తు. దానిని బట్టి మన గతంలో ఉండేటటువంటి పెద్దలందరూ కూడా ఆ నివాసాలన్నీ ఏర్పాటు చేశారు. ఆయన ఏ వైపునైతే చూస్తున్నాడో ఆ వైపున సింహద్వారం పెట్టి కట్టేటటువంటి వాళ్ళు. భాద్రపద, ఆశ్వీజ, కార్తీక మాసాలు అయిపోయిన తర్వాత మార్గశిర, పుష్య, మాఘమాసాలు దక్షిణం వైపున శిరస్సు నుంచి, పడమర వైపున చూపు నుంచి, ఉత్తరం వైపున కాళ్లను ఉంచేటటువంటి వారు. అది చరవాస్తు. అది ఇప్పటిలో పనికిరాదు. తదుపరి ఆ శంకుస్థాపన చేసేటటువంటిది కూడా నాభిస్థానంలో చేయమని కృష్ణవాస్తులో రాశారు. శిరస్సును కాని శంకుస్థాపన చేస్తే మృత్యువు, ఆ పాదముల వైపున కానీ శంకుస్థాపన చేసినట్టుగానైతే తన భార్యావియోగము, ఆ వీపు వైపున కానీ శంకుస్థాపన చేసినట్టుగానైతే ఆడవాళ్లకు అనేక కష్టాలు వస్తాయని చెప్పి కృష్ణవాస్తు ఇవన్నీ కూడా తెలియచేసాయి. అది ఇప్పట్లో ఉపయోగపడదు. తదుపరి కొంతకాలం వెళ్ళిన తర్వాత వర్గులు ఉన్నాయి మనకు. అంటే అవర్గము, కవర్గము, చవర్గము, టవర్గము, తవర్గము, పవర్గము, యవర్గము, శవర్గమని. అవర్గం అంటే ఆ నుంచి ఆ మహా వరకు తూర్పు స్వస్థానం కాబట్టి అంకయ్య అనేటటువంటి ఆయన తూర్పున ఇళ్ళు కట్టి మిగతా స్థానాలన్నీ కూడా ఖాళీగా ఉంచేటటువంటి వాడు. వెంకయ్య అనేటటువంటి ఆయనకి యవర్గం కాబట్టి ఉత్తరం వైపున ఇళ్ళు కట్టి మిగతా అంతా ఖాళీగా ఉంచేటటువంటి వాడు. అప్పటి కాలానికి అది సరిపోయింది. ఎందుకంటే ధర్మము, న్యాయము, పెద్ద చిన్న, గురువు, దైవము ఇవన్నీ కూడా సక్రమంగా ఉన్నాయి కాబట్టి వాస్తు కూడా అలా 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 వెళ్ళిందని నేను అనుకుంటున్నాను. అంటే అప్పటి అరే పోయిన సంవత్సరము అమావాస్యకు నేను నీకు డబ్బులు ఇచ్చాను, అవి ఈనాటికి సంవత్సరం అయిందిరా అంటే పత్రం లేదు, ఏమి లేదు, తీసుకొచ్చి అలానే ఇచ్చేవారు. ఈరోజు అగ్రిమెంట్లు, స్టాంపులు, ప్రామిసరీ నోట్లు ఇన్ని రాసుకున్నా కూడా ఆయా నమ్మకాలు లేకుండా పోయినటువంటి రోజులు ఇవి. అయితే ఇప్పుడు దక్షిణే పశ్చిమేశ్చైవ నైరుతే వాయుకోణగే ఏభిరుచ్చో భవేద్భూమౌ గజపృష్టో విధీయతే గజపృష్టో భవేద్వాస లక్ష్మీర్ధనపూరితః. దక్షిణం యమస్థానం, పడమర వైపున వరుణ స్థానం. ఈ స్థానాలలో ఆ కండబలము చేసిన కష్టము నిలబడాలి కాబట్టి పిశాచ భాగమని 2 అడుగులో 3 అడుగులో ఖాళీ వదిలిపెట్టి ఉత్తరం వైపున కుబేరుడు, పిలిపిచ్చక దేవత, బుధుడు వీళ్ళందరూ ఉంటారు కాబట్టి సౌమ్య దిశలు కాబట్టి ఎక్కువ ఖాళీ ఉంచుకొని తూర్పు వైపున ఇంద్రుడు, స్కందదేవత, సూర్యుడు వీళ్ళు ఉంటారు కాబట్టి అది కూడా మంచి స్థానం కాబట్టి ఎక్కువ ఖాళీ వదిలిపెట్టుకొని కట్టుకుంటున్నారు. గజపృష్టం, గజపృష్టం అంటే ఎప్పుడూ కూడా రోడ్డు ఇంటిని చూడకూడదు, వీధి ఇంటిని చూడకూడదు, ఇల్లు రోడ్డును చూడాలి. అంటే గజపృష్టంలో ఉండాలి. గజపృష్టో భవేద్వాస లక్ష్మీర్ధన పూర్త. అలా కాకుండా ఆ ఇల్లు రోడ్డు కంటే డౌన్ అయిందనుకోండి, కూర్మపృష్ఠ భూమి అంటారు. కూర్మపృష్టో భవేద్వాస మృత్యురేవన సంశయ. కాబట్టి ఇది పెద్ద సుడిగుండం. కాబట్టి ఈ వాస్తు విషయాలన్నీ కూడా కంప్లీట్గా తెలుసుకుని ప్రజలందరూ సుఖసౌఖ్యములతో ఆనందంగా ఉండాలని, ఉంటారని ఆ పార్వతీ పరమేశ్వరులను శరణ వేడుతూ సర్వం శ్రీ పార్వతీ పరమేశ్వర లక్ష్మీనారాయణ స్వామి దేవత పాదారవిందార్పణమస్తు. రామచంద్ర వాస్తు టీవీ ఛానల్ను వీక్షిస్తున్న ప్రేక్షక దేవుళ్లకు నమస్సుమాంజలు. స్వస్తి.